హాయ్ అండి, welcome to all in one Chowdary sisters. పాప అయితే కారం దోశ అడిగిందనమాట. అంటే మా పాప కారం ఎక్కువ తిందు, కానీ ఏంటో ఫస్ట్ టైం కారం దోశ అయితే అడిగిందనమాట. సో నేను ఇప్పుడైతే కారం దోశ చేసిస్తాను. మార్నింగ్ వచ్చి ఎగ్ దోశ, ఇప్పుడు ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ టైంలో నాకు కారం దోశ కావాలి మమ్మీ అని చెప్పి స్వీట్గా అడిగిందనమాట. నేనేమో హాట్గా ఇలా కారం దోశ అయితే వేసిస్తున్నాను. నేనైతే కారం దోశని మళ్ళీ తిప్పనండి, ఇలా ఫోల్డ్ చేసేస్తాను అనమాట, తిప్పకుండా. మళ్ళీ కారం అంతా పెనుంకి అంటుపోద్ది, సో అందుకని అనమాట. కారం దోశ అయితే రెడీ అయిపోయింది. మ్యాగ్గాడు దోశ అలాంటివి తిన్నే తిండనమాట, కానీ ఏందో తింటుందని వెళ్ళాడు. కానీ అది నీసు వాసన రాలేదు కదా, సో కామ్గా అటు వెళ్ళిపోతా ఉంది చూడండి. మగమ్మా ఏమి నచ్చలేదా నీకు మ్యాగీ? అదే ఆమ్లెట్ ఏదైనా అయి ఉంటే స్మెల్కైనా వచ్చి ఉండేది, ఇంకా అందువల్ల అనమాట. ఇంకా పాప దగ్గరకు మూల పోయి కూర్చునింది. ఇంకా ఎగ్ దోశ కానీ అట్లా కూడా ఉంటే ఇంకా కూడా కూర్చో ఉండేది. ఇంకా రమ్మనింది అనమాట, రా నా పక్కన కూర్చో అని. మొన్న ఒకరు అన్నారు కదా బౌల్లో వేయండి అక్క అని చెప్పి. అంటే ఇప్పుడు ఆ పాప అయితే దోశ తింటుంది కదా, కంపల్సరీ అది తింటుందని మనం ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. తింటది తిందని అలా వేస్తాం కదా, అది కొన్నిసార్లు తింటుంది కొన్నిసార్లు తిందనమాట. తినదనే అందుకని అలా వేస్తాము. తింటది అని తెలిస్తే బౌల్లోనే వేస్తాము. ఇప్పుడు ఆ దోశ అయితే పెట్టి చూపిస్తుంది అనమాట. నాన్న దోశ పెట్టి చూపి మ్యాగీ తల్లికి. అదండి తినలా. అంటే మీరు అన్నారు కదా బౌల్లో పెట్టండి అక్క అని. ఆ రోజు ఎట్ట తినిందో తెలియదు కానీ బాగా ఆకలేసినట్టుంది ఆ రోజు అయితే. అంటే పూరి తిన్న రోజు పూరి అయితే తినేసింది. ఈ రోజు అయితే కారం దోశ కదా, అట్లీస్ట్ అసలు దరిదాపులకు కూడా రాకుండా పోయింది. కాకపోతే పాప అలా పిలిచేలాకి ఇంకొచ్చి పక్కన కూర్చునింది. నానా మ్యాగీ నీకు చగిలా బంగారు తల్లి? వద్దు వద్దు నాకు వద్దు, వద్దమ్మా వద్దు, ఎగ్గు దోశ కూడా కాదది, నాకొద్దు, నేను నీకు ఆడుకొచ్చేస్తా. అక్క పిచ్చి పిచ్చి అన్నీ పడతా ఉందా? నీకు ఎగ్గు పెట్టలా? నేను మాట్లాడితే చాలు ఇంకొచ్చేస్తుంది అనమాట నా దగ్గరికి వచ్చి ఇలా కూర్చోని ఉంటుంది. మ్యాగీ తల్లి ఏదైనా తినేయాలరా అంతే, ఇంక పడుకొని సెటిల్ అయ్యారనమాట. అట్లా అనమాట, ఏదంటే అది తినదు. ఇంకా దాని మూడ్ని బట్టి ఎప్పుడు ఏది తింటుందో అస్సలు అర్థం కావట్లేదు. ఈ మధ్య కొంచెం కొంచెం మారుతా ఉంది, అంటే కొన్ని డిఫరెంట్ ఐటెంలు అయితే తింటా ఉందన్నమాట. కారంగా ఉందా నాన్న? నువ్వే కదా కారం దోశ అడిగావా? నీకే కారం అయితే ఇంక మ్యాగ్గాడు కానీ తినుంటే ఇంకా అల్లాడు ఉంటాడురా. మ్యాగీ తల్లి బాయ్ చెప్పు. మ్యాగీ మ్యాగీ తల్లి బాయ్. మ్యాగీ సరే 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 పిలిస్తే అంటే అనమాట. జస్ట్ ఊరినే నేను ఏదైనా అడిగినా కూడా వచ్చి నా దగ్గరికి ఇలా వచ్చి కూర్చోయడమే. ఇదే పని ఇదే అంతేనా నాన్న?